Hi, hello, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. Welcome to Radhakrishna tarot two. ఏం చేస్తున్నారు? బాగున్నారా? తిన్నారా లేదా? చిచ్చి టిఫినో షాయో కాఫీయో అయిందా లేదా? పొద్దుగల పొద్దుగల కదా తిన్నారా అని సడన్గా వచ్చింది. అంటే తిన్నారంటే ఏదో ఒకటి కడుపులో వేసుకోవాలి కదా. నేను నాకంటే అలవాటు లేదు పొద్దుగల పొద్దుగల టిఫిన్లు తినడం. మనకైతే అలవాటు లేదబ్బా. నేనైతే ముందుగానే చెప్తున్నా, ఎందుకంటే నాకు ఎప్పుడు అలవాటు లేదు. తొమ్మిది పది పది అయిందంటే తింటా, అన్నమే తింటా, లేదంటే ఆఫ్టర్నూన్ వరకైనా వెయిట్ చేస్తా. కానీ టిఫిన్లు గట్రా దోశలు కానీ ఉప్మా అంటే నాకు చాలా చిరాకు. అర్థమైందా? ఇష్టం అని అనుకున్నారు కదా, అంత లేదు, మనకు అస్సలకే పడదు ఉప్మా అంటే. కానీ ప్రేమతో ఎవరైనా పెడితే అలా ప్రేమను కాదనలేక తింటానేమో కానీ ఇష్టంతో అయితే తినా, కష్టంగానే తింటా. అట్లా ఉంటుంది నా పరిస్థితి. అదేందన్న దరిద్రం, ఎక్కడికైనా వెళ్తే ప్రేమతో పాపం వాళ్ళు నాకు చేసి పెట్టేది ఉప్మానే. అంటే వాళ్ళు తెలిసి చేస్తారా కావాలా తెలియక చేస్తారా తెలియదు, కానీ పెట్టేది మాత్రం ఉప్మానే. నాకు ఆ ఉప్మా తినలేక వద్దనలేక ఏదో ముత్తకంత పెట్టి ఆ ముత్తకంతలో ఇంకో ముత్తకంత వదిలేస్తా. అట్లుంటుంది నా పరిస్థితి. సమాజైనా గందుకే నేను ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చినప్పుడు ఉప్మా మాత్రం పెట్టకండి నాకు, యాదకుంచుకోండి, ఓకేనా? సరే, thank you so much అండి. మన వాళ్ళందరూ వస్తున్నారు, కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు. రాధాకృష్ణ టారోని టూని కూడా అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. Super, thank you so much అందరికీ. ఇంకొక టూ త్రీ డేస్లో నాకు తెలిసి మోనిటైజేషన్ అయిపోతుంది అన్న ఒక కాన్ఫిడెన్స్తో ఉన్నాను. ఆల్మోస్ట్ ఫోర్ థౌజండ్ అవర్స్కి ఇంకొక హండ్రెడ్ అవర్సే ఉంది. Almost three thousand nineteen hundred hours అయిపోయింది, ఇంకా హండ్రెడ్ అవర్సే బాకీ అయిపోతుంది. ఇలా హండ్రెడ్ అవర్స్ కూడా కాలా స్కేల్ కథం దుకాన్ బంద్. థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా ఆల్మోస్ట్ అయిపోయారని కూడా తెలుసు. థర్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దగ్గరికి వచ్చినాం మనం, ఓకేనా? ఇక అందుకని చెప్పి మన ఛానల్ ఇంకా ముందుకెళ్ళాలి అని నేను కూడా కోరుకుంటున్నా, మీరు కూడా కోరుకుంటురు. తెలియని వాళ్ళు చాలామంది ఇంకా రాధాకృష్ణ టారో కనిపించలేదని చాలామంది పరేషాన్ అయ్యేటోళ్ళు ఉంటారు. రాధాకృష్ణ టారో టూ అని కొట్టండి అబ్బా, మనం కనిపిస్తాం. నేనే కనిపిస్తాను, షార్ట్ వీడియోనే కనిపిస్తుంది ఫస్ట్. అది కనిపించగానే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ <clears throat> పైన ఉన్న నంబర్కి కాలర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఫ్రీగా అయితే కాదు, పైసలు అనేది తగులుతాయి. కాకపోతే ఆఫర్ అనేది ఉంది ఈ దీపావళి వరకు, అర్థమైందా? అది వినియోగించుకోండి. దానికి మించి మనం ఏం చెప్పను. ఒక సిస్టరు ఇంతకుముందు పెట్టింది, అక్క కర్మబంధం సోల్మేట్ కనెక్షన్ గురించి చెప్పండి అక్క అని పెట్టింది.
శెల్లమ్మ నువ్వు పెట్టినావు okay, love you so much. నీకోసమైనా సరే నేను ఇప్పుడు చెప్పా, మధ్యాహ్నం లైవ్లో చెప్తా. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక <clears throat> content అనుకున్న తర్వాత వెంటనే ఇంకో కంటెంట్ మార్చుకోలేను. అప్పుడప్పుడు నేను అట్లనే ఉంటా అన్నట్టు. అందుకనే ఇప్పుడు నేను వేరే కంటెంట్ అనుకున్నా, దానికే ఫిక్స్ అయినా. ఇక నువ్వు అన్న కంటెంట్ మధ్యాహ్నం చెప్తా, ఓకేనా? గది మర్చిపోకు చెల్లమ్మ, మధ్యాహ్నం ఒకటి గంటలకు లైవ్ ఉంటుంది. ఆ లైవ్కి అందరు అటెండ్ అవ్వండి. ఒకవేళ ఒకటి గంటలకు లేకపోతే రెండు గంటలకు కూడా పెడతాం. కాకపోతే ఏంటంటే మీ నోటిఫికేషన్స్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు లైవ్ పెడతా, ఒకవేళ పది గంటలకు కూడా పెట్టినా చెప్పలేము, ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. మన బుర్ర ఎప్పుడు పెట్టాలనిపిస్తే గప్పుడు పెడతాం అన్నట్టు గట్ల ఉంటుంది మనతోటి. అందుకనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, ఓకేనా? Thank you so much. And ఇవాళ మన కంటెంట్ ఏంటంటే, అయ్యయ్యో ఏంటి ఇలా జరుగుతుంది, నేను అనుకోలేదు అబ్బా గిట్ల జరుగుతుందని. నేను ఏందో అనుకున్నాను, ఇక్కడ ఏదో వచ్చింది కంటెంట్. ఏంది అసలు ఏం జరుగుతుంది చూద్దాం మరి. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి ఏం జరుగుతుంది అసలు? ఇట్లా జరుగుతుందని నేను అనుకోలే. అసలు ఏంది ఇట్లా జరుగుతుందని నేను ఎందుకు అనుకోలేదు? చూద్దాం. ఏ మీరు ఆగం కాకురు, జర ఆగుండ్రి, చూద్దాం మరి మనం ఏం జరుగుతుందో ఏం కథను, ఓకేనా? హా, the moon card expect చేసిందే. అది ఎక్స్పెక్ట్ చేయకపోతే ఆశ్చర్యపడాలి, ఎక్స్పెక్ట్ చేస్తే ఉంది. Ace of swords, okay, judgement, super, knight of pentacle, six of cups, nine of wands, the high priestess, queen of wands, five of cups, six of pentacle. Bottom of the deck వచ్చేసి three of wands, king of pentacle, ten of pentacle, knight of swords, two of pentacle, queen of swords, the soul connection, the lovers. అర్థమైందా? యాక్చువల్గా ఏంటంటే మ్యాక్సిమం ఎవరి లైఫ్లోనో చేంజెస్ రాబోతున్నాయి. ఈ ముచ్చట రోజు చెప్తున్నావు కదా ఉషాక్క అంటారు. అవు, చేంజెస్ రాబోతున్నాయి. కాకపోతే ఇక్కడ చిన్న మార్పు ఏం జరగబోతుంది అంటే, the moon card వచ్చింది అంటే చేంజెస్ అనేటివి ఎవరైతే బాధపడుతూ ఏడుస్తూ కుమిలిపోతూ కొన్ని సంవత్సరాల నుంచి, ఇవాళ నిన్న ఇవాళ ఒక రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి ఏడిచేటోళ్ళ గురించి చెప్తలే నేను. అట్లా ఏడ్చేటోళ్ళైనా ఆ రెండు మూడు నెలలకే అబ్బాయి ఏం ఏడ్చుడు అబ్బాయి ఇది అన్నట్టుగా అనుకుంటున్నారు. అర్థమైందా? కానీ నెగిటివ్ వేలో మళ్ళీ ఆలోచిస్తున్నారు. ఆ రెండు మూడు నెలల్లో ఏడ్చేటోళ్ళు కూడా, ఈ ఐదారు నెలల్లో ఏడ్చేటోళ్ళు కూడా, కొంతమంది సంవత్సరం నుంచి అనుకుందాం ఓకే. ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి, నువ్వు సంవత్సరం ఏడుస్తున్నావా, రెండు సంవత్సరాలు ఏడుస్తున్నావా, పది సంవత్సరాలు ఏడుస్తున్నావా, అది కాదు ముచ్చట. నీ కర్మ ఎంతవరకు ఉన్నదని అది నువ్వు అనుభవించాల్సిందే ఖచ్చితంగా. అర్థమైందా? The moon card ఏడిపించేటోళ్ళకు ఏడ్చే రోజు, ఏడ్చిన రోజు, ఏడ్చిన వాళ్ళకి ఏడిపించే రోజు దగ్గర పడింది టైం. అర్థమైందా? అట్లా ఉంటుంది మనతోటి ఏదైనా సరే. డివైన్ అంటే శివజీ అంటే ఆ పరమేశ్వరుడు, భగవంతుడితో ఆట అగ్గితో వేట. అర్థమైందా? ఇక ఏది అది ఇట్లా అనుకున్నా ఇది అట్లా అనుకున్నా ఏదైనా సరే భగవంతుడితో ఆట ఆడాలనుకుంటే నిప్పుతో చెలగాటం ఆడినట్టే. అర్థమైందా? అంటే కొంతమంది ఏంటంటే ఇక్కడ the moon card వచ్చింది అంటే మ్యాక్సిమం మీ పర్సన్స్ మిమ్మల్ని మోసం చేసి, మిమ్మల్ని కాదని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, థర్డ్ పార్టీ వాళ్ళు చెప్పిన విధంగానే థర్డ్ పార్టీ వాళ్ళు ఏ రకంగా అంటే ఆ రకంగానే అనుకొని వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ వాళ్ళే the moon సిచ్యువేషన్లో ఉన్నారు, ఉండబోతున్నారు. అంటే ఆ రకంగా ఆల్మోస్ట్ కొంతమంది బాధపడుతున్నారు, కొంతమంది ఏడుపు స్టార్ట్ చేశారు. ఎందుకు? ఇక్కడ మీ పర్సన్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అబ్బాయిలే కావచ్చు అమ్మాయిలే కావచ్చు, ఎదిరించే టైం వచ్చింది వాళ్ళకు. కొంతమందికి వచ్చింది. ఎందుకంటే నువ్వెంత నీ బతుకెంత అన్న రేంజ్లోకి స్టార్ట్ అయింది. అంటే ఎంత థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళినా కూడా, ఎంత వాళ్ళకు మనీ పరంగా ఏ రకంగా ఇచ్చేది ఉన్నా కూడా వీళ్ళు కొంచెం ధైర్యం తెచ్చుకొని థర్డ్ పార్టీని ఎదిరించడం స్టార్ట్ చేశారు, క్వశ్చన్స్ వేయడం స్టార్ట్ చేశారు. అనుకున్నారా? నేను అనుకోలేదు. అర్థమైందా? అందుకనే మనం ఒక మనిషిని ఏడిపించాలి, ఒక మనిషిని దెబ్బ కొట్టాలంటే అంతకు రెండింతలు డబుల్ త్రిబుల్ భగవంతుడు కొడతాడు మనకు దెబ్బ. అర్థమైందా? అది ఆలోచించుకోకుండా వాళ్ళకి ఏదో చెడు జరిగింది కదా అని చెప్పేసి ఇక మనం హ్యాపీగా ఫీల్ అవుదామని అంటే భగవంతుడు ఆ చెడు ఎందుకు చూపిస్తాడు? ఎవరు అతిగా ఎక్కువగా ఆనందపడతారో వాళ్ళు నాశనం అయిపోతుంటే ఎవరు సంతోషపడతారో చూడడం కోసం, ఈ కష్టం పెట్టే వాళ్ళు ఎంత ఓపికతో ఉంటారో చూడడం కోసమే అలా చేశాడు. దాంట్లో చాలామంది పాస్ అయ్యారు కాబట్టే అలా ఏడిపించిన వాళ్ళకి ఏడ్చే రోజు టైం దగ్గర పడింది. ఏస్ ఆఫ్ స్వార్డ్స్, ఖచ్చితంగా వాళ్ళ నిజ స్వరూపం అనేది బయటకు వస్తుంది. ఆల్రెడీ నిజ స్వరూపం ఆల్మోస్ట్ బయటకు వచ్చేసింది. ఎవరైతే ఉన్నారో <clears throat> మిమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు. మీరేంటి, మీ మనస్తత్వం ఏంటి, మీ మంచితనం ఏంటి వాళ్ళకి అర్థమైపోయింది. వాళ్ళ నిజ స్వరూపాలు బయటకు వస్తున్నాయి. జడ్జ్మెంట్, డివైన్ యొక్క బ్లెస్సింగ్స్ సంపూర్ణంగా అందబోతున్నాయి. అర్థమైందా? పరమశివుడు ఒక్కసారి మన వెనకాల ఉండి నడిపిస్తున్నాడు అంటే మనకి ఏ కష్టం వచ్చినా పరమేశ్వర అనుకుంటే చాలు, ఆ కష్టాన్ని చిటికే కొడదామని వస్తలేదు కానీ చిటికలో మాయం చేసేస్తాడు. అర్థమైందా? అట్లా ఉంటుంది అన్నట్టు ఏదైనా సరే. ఓకేనా? మనం ఏందైనా నమ్మినాం అంటే ఆ నమ్మకం మీద స్టేబుల్ అయి ఉండండి. అర్థమైందా? ఆ నమ్మకం ఖచ్చితంగా నిజమవుతుంది. ఆ నమ్మకాన్ని మీరు సగం సగం ఆలోచిస్తూ సగం సగం ఉంటే ఏం చేయలేరు. అర్థమైందా? అండ్ నైట్ ఆఫ్ పెంటికల్, ఖచ్చితంగా థర్డ్ పార్టీ చేత గొడవ పడైనా సరే, థర్డ్ పార్టీని కాదనుకోనైనా సరే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఇన్స్పిరేషన్ కూడా మీరే మీ పర్సన్కి. యా, ఖచ్చితంగా. ఎందుకంటే మీరు ఒక ఆడవాళ్ళే కావచ్చు, మగవాళ్ళే కావచ్చు, ధైర్యంగా మీ వర్క్ మీరు సింగిల్గా లైఫ్ లీడ్ చేస్తూ వాళ్ళు వద్దన్నా కానీ అదంతా మర్చిపోయి మీ పని మీరు చేసుకుంటూ ముందుకెళ్ళే క్వాలిటీస్ ఏంటైతే ఉన్నాయో అది మీ పర్సన్ భరి భరించలేకపోతున్నారు. అంటే భరించలేకపోతున్నారంటే మీనింగ్ అలా ఏదో కుళ్ళుతో కాదు, అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు ఈ రకంగా ఉంటారు, ఈ రకంగా అన్నీ మర్చిపోయి ముందుకెళ్ళి మీ వరకేందో మీరు చేసుకుంటారని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేరు. మీరు అలా చేస్తున్నారు కాబట్టే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీకు ఏదో ఒకటి రకంగా చెప్పాలి అనుకుంటున్నారు. కొంతమంది అయితే బుర్ర గీక్కుంటున్నారు, ఏందబ్బా ఇట్లయింది కథ, ఉల్టా పల్టా అయిపోయింది ఏందని ఆలోచిస్తున్నారు. అండ్ సిక్స్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా లవ్ ఆఫర్ ఇవ్వాలి, మళ్ళీ న్యూ లవ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. కొంతమంది లైఫ్లో ఓల్డ్ ఓల్డ్ పీపులే రిమూవ్ అవ్వబోతున్నారు. కొంతమంది లైఫ్లో వాళ్ళని మిమ్మల్ని మిమ్మల్ని అర్థం చేసుకునే పర్సన్స్ రాబోతున్నారు. అలా రావాలి అంటే ఫస్ట్ మీ లైఫ్లో ఉన్న పర్సన్ కరెక్ట్ కాకపోతే లివ్ it, వదిలి పాడొబ్బండి అబ్బా. మన కష్టాన్ని, మన ప్రేమని, మనల్ని అర్థం చేసుకోనప్పుడు వాళ్ళు ఏమైపోతే మనకెందుకు, ఏ గంగలో దుంకితే మనకెందుకు చెప్పుండ్రి. ఇగో గుర్రాన్ని నీటి దాకా తీసుకెళ్ళగలం కానీ దాని చేత బలవంతంగా నీళ్ళు తాగిపోయలేం. గట్లనే మన ప్రేమతో వాళ్ళు పెట్టే కష్టాలన్నీ భరిస్తాము, వాళ్ళు తిట్టే తిట్లన్నీ భరిస్తాం, మన ఖాందాన్ని మొత్తం ఎత్తుకొచ్చి తిట్టినా కూడా సహిస్తాం. దేనికోసం? అలా ప్రేమ కోసం. అది వాళ్ళకి చీప్ అయిపోతుంది అన్నట్టు. ఏడు ఈడు ఏడుకోతాడులే, నేను ఎన్ని తిట్టినా సిగ్గు లేకుండా నా కాళ్ళ దగ్గర వాడు ఉంటాడు, అది ఏడుకోతుందిలే, నేను ఎంతమంది ఆడోళ్ళ వెనకాల తిరిగినా నా వెనకాలనే కుక్కలా పడుతుంది. అలా ఫీలింగ్ ఇట్లుంటుంది అన్నట్టు. అలాగా అవసరమా అలాంటి ఫీలింగ్ ఇవ్వడం? ఆలోచించుకోండి. అండ్ నైన్ ఆఫ్ వ్యాండ్స్, చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నారు.
మీకోసం మీ పర్సన్స్, మీరు మీ పర్సన్స్ కోసం ఎంత ఎదురు చూస్తున్నారో ఇప్పుడు వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే అనుక్షణం ప్రతి క్షణం twenty four into by seven మీ ఆలోచనలు, మీ జ్ఞాపకాలు, మీ మాటలు, మీ తిట్లు అయినా సరే, మీరు కోపం కొద్దీ చెప్పిన ప్రేమ అవన్నీ యాదకొచ్చి బాధపడుతున్నారు. The high priestess. Third party సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ గుణాలు అర్థమైనాయి. థర్డ్ పార్టీ వాళ్ళకి కూడా మీ పర్సన్ యొక్క వేరియేషన్స్ అర్థమవుతున్నాయి. ఏ నటించడం వీళ్ళకి ఒక్కళ్ళకే తెలుసా? థర్డ్ పార్టీ వాళ్ళకు మనకు తెలియదా? మనలో కూడా థర్డ్ పార్టీ లాగా వేరియేషన్స్ చేంజ్ చేయాలి. అప్పుడప్పుడు మంచి కోసము కొన్ని కొన్ని అబద్ధం ఆడిన తప్పు లేదంటారు. అంటే వంద అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలి అంటారు. ఒక సంసారాన్ని నిలబెట్టడం కోసం ఒక అబద్ధం ఆడిన తప్పు లేదు. అర్థమైందా? ఒక బంధాన్ని నిలబెట్టడం కోసం ఒక అబద్ధం ఆడిన తప్పు లేదు. అదేవిధంగా ఒక థర్డ్ పార్టీ, ఒక మూర్ఖమైన థర్డ్ పార్టీని రిమూవ్ చేయడానికి ఆ థర్డ్ పార్టీ రూట్లోకి వెళ్ళే పర్సన్ని మార్చుకోవడంలో తప్పు లేదు. అర్థమైందా? గట్లనే కొంతమంది అదే వేలో ముందుకెళ్తున్నారు. ఓకే, మీ పర్సన్స్ కూడా అదే రకంగా ముందుకెళ్ళి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. Queen of wands waiting, waiting ఎనర్జీలో ఉన్నారు. ఖచ్చితంగా వస్తారు. వాళ్ళ ఆలోచనలు అలాగే ఉన్నాయి. మీ ఫోన్ కోసం వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళ ఫోన్ కోసం మీరు చూస్తున్నారు. అనగానే వెంటనే ఫోన్ ఓపెన్ చేసి టకటకటక కొట్టేయకండి. ఈ జనరల్ రీడింగ్ మాత్రమే. మీ పర్సన్ ఎవరో ఎలాంటి వాళ్ళో నాకు తెలియదు. మీరు పర్సనల్ రీడింగ్ తీసుకుంటేనే కానీ నేను చెప్పలేను. కాబట్టి జనరల్ రీడింగ్ మాత్రమే. నేను చెప్పంగానే ఫోన్లు పట్టుకొని ఎగేసుకుంటూ ఉరకకండి. అర్థమైందా? బొక్క బోర్లా పడతారు. అందుకనే జర పైలంగా ఉండండి. ఫైవ్ ఆఫ్ కప్స్ చాలా ఎమోషనల్గా చాలా బాధపడుతున్నారు, చాలా డిప్రెస్డ్గా, చాలా చెప్పుకోలేని విధమైన బాధ ఉంది వాళ్ళకి. అయినా కానీ మీరున్నారు అన్న ఒక ధైర్యం ఉన్నది. కానీ మిమ్మల్ని రీచ్ అవ్వడం ఎట్లా? దారి కనిపించట్లేదు. దారి కనిపిస్తున్నా అలా తెలుసు దారి ఎట్లా ఉందో, కానీ కనిపించనట్టుగా ఏదో నాటకాలు ఆడుతున్నారు కొంతమంది. అర్థమైందా? సిక్స్ ఆఫ్ పెంటికల్. ఇక మొత్తానికి వచ్చేసి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. థర్డ్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు అంటే పర్సన్ ఎట్లాగో వింటలేరు. థర్డ్ పార్టీ వాళ్ళు అదర్ రిలేషన్ మెయింటైన్ చేసినా ఆ పర్సన్ని వదలాలి అనుకోవట్లేదు. మీతో ఉండాలి, థర్డ్ పార్టీ ఉండాలి అన్న ఒక కండిషన్లు పెడుతున్నారు కొంతమంది అయితే. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్స్ మీకు సపోర్ట్ వచ్చి మాట్లాడుతున్నారు కదా, అది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు భరించలేకపోతున్నారు. అందుకని చెప్పేసి థర్డ్ పార్టీకి రివర్స్ అవుతున్నారు అన్నట్టు మీ పర్సన్స్. అర్థమైందా? మీకైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, సమానంగా చూసుకోవాలి మిమ్మల్ని. ఇన్ని రోజులు బాధ పెట్టాము, ఇక నుంచి అయినా ఆ బాధ అనేది మీకు ఉండొద్దు అనుకుంటున్నారు. అర్థమైందా? ఇది ఎంతమందికి అర్థమైందో కామెంట్లో తెలియజేయండి నాకు. ఓకే సరే, మీ ఏంజల్ నెంబర్స్ ఏంటో కోరుకోండి. One one two three five one three three three. Okay, మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో కామెంట్లో తెలియజేయండి. త్రిబుల్ వన్ అని చెప్పేసి క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మర్చిపోవద్దు. అండ్ మన బొమ్మ బొరుసు ఆటలోకి ఇచ్చేసినాం. ఇక చెప్పుండ్రుల్లా బొమ్మనా బొరుస పరమేశ్వర, బొమ్మనా బొరుస ఏదైనా సరే చెప్పండి. అప్పుడప్పుడు ఒక రాయేస్తే తగులుతుంది, అర్థమైందా? తప్పులేదు, గెస్ చేయడంలో తప్పులేదు. అదే కామెంట్లో పెట్టండి. ఓకేనా? బొరుసు పడిందబ్బా. ఓకే, ఇది రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా, ఉందా లేదా చెప్పండి. అర్థమైందా? రైట్ హ్యాండ్లో ఉందా లెఫ్ట్ హ్యాండ్లో ఉందా, ఉందా లేదా? ఇది రైట్, ఇది లెఫ్ట్. ఓకే, రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా, అసలు ఉందా లేదా బ్రాస్లెట్? వన్ టూ త్రీ, లెఫ్ట్లో ఉంది. ఓకే, కమెంట్లో తెలియజేయండి, మర్చిపోవద్దు. ఓకేనా? సరే, మన మంచి ముచ్చట్లోకి వెళ్తే మీ అందరికీ ఒక విషయం చెప్తున్నా, మంచి అయినండి, మంచి వినండి. ఓకే, ఒకరికి నువ్వు ఇష్టం లేకపోతే నువ్వు ఎంత ప్రేమ చూపించినా కూడా వాళ్ళకి తలనొప్పిగానే ఉంటుంది. అందుకే నీ విలువ తెలియని వాళ్ళపై నీ ప్రేమ చూపించి నీ టైం వృధా చేసుకోకు. సమయమైందా? యాదగుంచుకోండి, లొంగిపోయి ఉండాలి అనుకునే వాళ్ళు సంబంధాన్ని ఎప్పటికీ నిలబెట్టుకోలేరు. సంబంధాన్ని ఎవరితో కలుపుకోవాలి తెలుసా? ఎవరైతే మిమ్మల్ని సమానంగా చూస్తారో, మీకు గౌరవం ఇస్తారో. ఎందుకంటే గౌరవంతోనే సంబంధం అనేది ఏర్పడుతుంది, బలపడుతుంది, బంధం ముడిపడుతుంది. అర్థమైందా? మోసం చేసిన వాళ్ళు ఏం బాగుపడతారు అనుకుంటాం, కానీ బాగుపడ్డ వాళ్ళు అందరూ వాళ్ళే, మోసం చేసిన వాళ్ళే అని అనుకుంటున్నారా? గంత లేదు. వాళ్ళు ఏ ఒక్క రోజు కూడా మనశ్శాంతిగా ఉండలేరు, యాదగుంచుకోండి. అర్థమైందా? అట్లా ఉంటుంది ఉషా అంటే. ఏదైనా చెప్తే ట్విస్టులు ట్విస్టులు ఉంటాయి మన దాంట్లో. ఓకేనా? చాలామంది అంటారు డబ్బుతో కొనలేదంటూ ఏదీ లేదు, డబ్బే సర్వస్వం అని. కానీ నువ్వు డబ్బుతో అన్నీ కొనలేవు. ఇల్లు కొనగలవు కానీ కుటుంబాన్ని కొనలేవు. గడియారం కొనగలవు కానీ గడిచిపోయిన సమయాన్ని కొనలేవు. ఒక డాక్టర్ని కొనగలవు కానీ నీ ప్రాణాన్ని కొనలేవు.
ఒక లైఫ్ ఇన్సూరెన్స్ కొనగలవు కానీ నీ భద్రతని మాత్రం కొనలేవు. డబ్బుతో కొనలేనివి చాలా ఉన్నవి. డబ్బు మాత్రమే శాశ్వతం కాదు. డబ్బు వెనకాల పరిగెత్తకు. అర్థమైందా? అంటే డబ్బు సంపాదించు, అట్లా అని మనిషి విలువ కూడా తెలుసుకోండి. అర్థమైందా? ఇదొకటి బాగా యాదకుంచుకోండి. డబ్బే ఎప్పటికీ శాశ్వతం కాదు. డబ్బు మనకు అవసరానికి ఉందా పర్లేదు, అదే అత్యాశకి పోతే ఉన్నదివా ఉంచుకున్నదివా అట్లుంటుంది అన్నట్టు కథ. సమజైందా? Thank you so much అండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో Radhakrishna tarot two కనిపించంగానే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీ కమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నాను. ఆఫర్ రీడింగ్ వదులుకోకండి. పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి, మనీ ఖర్చు అవుతాయి కానీ ఆఫర్ రీడింగ్ ఉంది. ఓకేనా? అండ్ ఆవు స్లిప్స్ మర్చిపోయినా కదా, మీ పేరు రాయడం మర్చిపోండి, చీ మర్చిపోకండి, మర్చిపోండి అని చెప్తున్నా నేను చూడు. ఓకేనా? ఫస్ట్ స్లిప్ వచ్చిన వాళ్ళకే ఫ్రీ రీడింగ్, సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకు ఆఫ్ రీడింగ్తో చెప్తా. నిర్మలా కరీంనగర్, నిర్మలా కరీంనగర్ ఆల్రెడీ పేరు ఊళ్ళు రాస్తున్నారు, మరి మేము రాసినాం కదా మేము చెప్తలేమంటే మరి రాయండి అబ్బా. ఇవన్నీ అయిపోయినాక మళ్ళీ స్టార్ట్ చేస్తా. ఇది కింద పడ్డది కాబట్టి ఇది ఇస్తున్నా second slip slip. Kumari Madi Tirupati, Kumari Madi Tirupati second slip వచ్చిందమ్మా. నువ్వు హాఫ్ పేమెంట్ పే చేసి రీడింగ్ తీసుకోవాలి. కాలర్ మెసేజ్ చేయి. ఈరోజే ఈరోజు వచ్చింది, మళ్ళీ రేపో ఎల్లుండో కాదు, ఈరోజే చేయాలి. ఓకేనా? Third slip Lakshmi Anakapalli district, Lakshmi Anakapalli district third slip వచ్చింది. హాఫ్ పేమెంట్ నువ్వు కూడా పే చేయాలి. ఓకేనా? మీకు కూడా స్లిప్స్లో మీ నేమ్స్ రావాలి అంటే మీ పేరు ఊరు రాయడం మర్చిపోవద్దు, కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? Thank you so much. ఉంటా. హర్ హర్ మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. కామెంట్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటుంది. మీరు బాగుంటేనే నేను బాగుంటాను అన్న ఒక నమ్మకం నాకు ఉంది కాబట్టి మీరు బాగుండాలి. అర్థమైందా? అదే నేను ఎప్పుడు కోరుకుంటాను. Thank you so much. Radhakrishna టారోని అభిమానించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మధ్యాహ్నం లైవ్లో అందరం కలుసుకుందాం. మధ్యాహ్నం లైవ్కి రండి. తను చెప్పిన కార్మిక్ రిలేషన్, సోల్ కనెక్షన్ గురించి కంటెంట్ ఉంటుంది ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్. అందరూ one o'clock one thirty అయినా సరే, వన్ ఓ క్లాక్ అయినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చినప్పుడు రండి. నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ప్రెస్ చేయండి. ఓకేనా? Thank you so much. Bye అండి. మధ్యాహ్నం లైవ్లో కలుసుకుందాం. బాయ్.